అందరికి నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే. నేను కనిపించకపోయినా నా పాటలు డైలీ సీరియల్స్లో వింటూనే ఉంటారు. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, ముందుగా నా ప్రొఫెషన్ ఏదైనా, నేనేదైనా ఒక రైతు బిడ్డగా, ఒక రైతుగా నేను నేను కూడా వ్యవసాయం చేస్తున్నా నో ప్రజెంట్. ఒక రైతుగా ఇప్పుడున్న revanth reddy గారిని కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ సూటిగా అడగదలుచుకున్నా. అసెంబ్లీలో మీరు వైట్ పేపర్ రిలీజ్ చేశారు, చాలా సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన ఈ పనులైతే ఏవైతే బేకార్ పనులు ఉన్నాయో వాటిని ఎలివేట్ చేశారు, కరెక్టే. కానీ నాదొక ప్రశ్న ఏంటంటే, ఎలక్షన్స్కు ముందు రైతు బంధు అనేది వేస్తారు అని ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం చెప్పింది, బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఆ ఎకానమీ అంటే ఆ ఉన్న డబ్బులు, రైతు బంధు కోసం తీసిన డబ్బులు అసలు ఉన్నాయా, వాళ్ళు భ్రమ పెట్టిర్రా? అదొక్కటి చెప్పలేదు ఇక్కడ. మా అభ్యర్థులు చాలామంది అడిగిర్రు అసెంబ్లీలో, అడిగితే దానికి ఆన్సర్ లేదు. ఇప్పుడు ఉచితాలకు అలవాటు చేసిర్రు జనాల్ని, గత ప్రభుత్వాలు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వాలు ఏదైనా వాటెవర్, రైతు బంధు అనేది ఒక అలవాటు చేసిన తర్వాత ఏమైనా పానవాడిని ఆగుతుందా? చేయకపోతే చాలా మైనస్ అవుతుంది. ఎవ్వరికి డబ్బులు రాలే ఇప్పటిదాకా. నాకు తెలిసి ఏదో ఐదు గుంటలు పది గుంటల్లో కేసు ఉంటారు, ముప్పై గుంటలు వరకు వేసి ఉంటారు నాకు తెలిసి. కొంతమంది ముప్పై గుంటల్లో కూడా రాలేదన్నారు. తప్పునైతే మీరు మూట కట్టుకోకండి, ఎందుకంటే ఇవన్నీ వాస్తవాలు తెలివందే మీరు ఇన్ని హామీలు ఇచ్చారా? గత ప్రభుత్వాలు మీకు తెలియదా? ఎకానమీ ఎట్లుంది, ఏం చేసాయనేటి మీకు తెలియకుండా మీరు హామీ ఇచ్చారా? అంటే ఇవన్నీ దృష్టిలో లేకుండా మీరు తొమ్మిదో తారీఖు వేస్తా అన్నారు, ప్లస్ రెండు లక్షల రుణమాఫీ ఇట్లా మీరు అసలు ఉంచుకోండి రైతుల దగ్గర, మీరు అసలు బ్యాంకులకు కట్టకండి, మేము రాగానే ఇట్లా వేసేస్తాం అని చెప్పేశారు కదా. దీని మీద ఏంటిది, ఏం సమాధానం చెప్పుకుంటారు ప్రజలకి? సరే మీరు అంటున్నారు ఇప్పుడే కొత్తగా వచ్చినాం, మాకు కొంచెం టైం ఇవ్వాలి కదా, ఒక వంద రోజులైనా టైం ఇవ్వాలి కదా, వంద రోజుల్లో మేము నెరవేరుస్తామంటారు. చాలా ఓపిక పడతాం మేము. కానీ రైతు పంటేసుకునే టైం ఇది, ఆల్రెడీ నార్మల్ దున్ని నాటేసుకునే టైము. మీకు తెలియకుండా ఎందుకు హామీ ఇచ్చారు? మీరు చెప్పనుంటే అప్పుడే ఉన్న వాస్తవాలు అంటే మీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి చాలా అబద్ధపు మాటలు చెప్పి వచ్చిరని అర్థం చేసుకోవాలి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇవి నెరవేర్చుకోకపోతే వీటితో పాటు మొన్న అసెంబ్లీలో ఒక టాపిక్ తీశారు, నిరుద్యోగ భృతి అని. ఆ డిక్లరేషన్ revanth reddy గారి నోట స్వయంగా ఉన్న వీడియో ఆల్రెడీ సోషల్ మీడియాలో ఉంది. అసెంబ్లీలో భట్టి గారు లేచి మేము అనలేదు అనే ప్రస్తావన తీసుకొచ్చినట్టు నాకు చూసా. అదొక తస్మాత్ జాగ్రత్త. ఈ పాపాలన్నీ మళ్ళీ మీరు మూట కట్టుకుంటే ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎట్లా చేసిందో అదే శాస్తి మీకు కూడా జరుగుతుంది. కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడి జాగ్రత్తగా చేయండి. రాష్ట్రాన్ని అక్కడ జరిగిన అన్యాయాన్ని ఇక్కడ పూడ్చడానికి ప్రయత్నం చేయండి. మేము కూడా ఓపిక పడతాం. కానీ ఇన్ని తెలిసినా కూడా జనాలను మోసం చేసి ప్రభుత్వం ఫస్ట్ ఎక్కాలి అనేది ఒక హామీ ఇచ్చారు చూసారు మీరు, అది కరెక్ట్ కాదు. మెల్లగా ఎకానమీ కొంచెం అదైన తర్వాత చూసుకోండి, గదైతే గ సమాధానం చెప్పుర్రి. అప్పుడు రైతు బంధు ఖాతాల్లో వేస్తా అన్న పైసలు ఉన్నాయా లేవ్వా, అవేమన్నా మీరు వేరే వాటికి మళ్ళించిర్రా? అప్పుడు మీరే కదా పోయి ఈసీకి కంప్లైంట్ చేశారా, డబ్బులు వేయకండి వాళ్ళు కాంట్రాక్టర్లకు డబ్బులు మళ్ళిస్తున్నాడు అది ఇది అని చెప్పేసి అన్నారు కదా, అట్లే మన కాంట్రాక్టర్లు వెళ్ళాయా ఈ డబ్బులు? అది ఒక్కదాని ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు సమాధానాలు చెప్పట్లేదు కానీ ఎదుటోళ్ళని నిందించడానికి మాత్రం చేస్తున్నారు. మీరు ఎట్లా చేస్తారనే విధానాన్ని ఎక్కడ చెప్పట్లేదు. అది అది చెప్పి కొంచెం జాగ్రత్తగా గత ప్రభుత్వాలు చేసిన తప్పు చేయకుండా మంచిగా ప్రభుత్వాన్ని పాలించి ప్రజలను ఇంకా రక్షించి రక్షిస్తారని అనుకుంటున్నా. హోప్స్ అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి, బట్ అవి రాను రాను ఒకేలాగా స్టేబుల్గా ఉండవు. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ kcr గారు కూడా చాలా మంచిగా పరిపాలించినట్టుగా మంచిగా పరిపాలించిండు, మంచిగా కాదు బాగానే చేశాడు. ఎప్పుడైతే సెకండ్ టర్మ్ ఫైవ్ ఇయర్స్కి ఎప్పుడైతే సీఎం అయ్యాడో అప్పుడే స్టార్ట్ అయింది ఆట మొదలు తెలంగాణ నాశనం చేయడం. అదొక్కటి తస్మాత్ జాగ్రత్త, మీరు ఆచి తూచి మాట్లాడండి మాట్లాడేటప్పుడు. నిరుద్యోగ దాని గురించి మొన్న తప్పుడుగా మాట్లాడారు అసెంబ్లీలో. మీరు మీరు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఒక గౌరవం ఉంది ప్రజల్లో. వాటిని పోగొట్టుకుంటే జన్మలో, ఈ జన్మ కాదు ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అయిపోతుంది.